అంబేద్కర్ కోనసీమ జిల్లా దీక్ష విరమింపజేసిన దారా సురేష్. అమలాపురం ప్రభుత్వం హాస్పిటల్కి చేరుకున్న రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు దారా సురేష్. ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ కోసం ఇరవై ఏడు రోజుల నుండి దీక్ష చేస్తున్న చీకురుమెల్లి రవికుమార్ కు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేసిన దారా సురేష్. రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు దారా సురేష్ తో అమలాపురం ఆర్టీసీ యాజమాన్యం జిల్లా రీజనల్ మేనేజర్ రాఘవ్ కుమార్ ఫోన్లో హామీ ఇవ్వడంతో దీక్ష విరమింపజేశారు దారా సురేష్. ఎట్టి పరిస్థితుల్లో ఆర్టీసీ బస్టాండ్లోని బస్సులు వెళ్లకపోతే మళ్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాము. ఆర్టీసీ బస్టాండ్లో ఆమరణ నిరాహార దీక్ష చేయడం ఖాయమంటూ దారా సురేష్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
సార్, అమ్మ నేను సురేష్ మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ మాట్లాడుతున్నానండి. ఇప్పుడు చీకురుమెల్లి రవికుమార్ గారు ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి కాంప్లెక్స్ నిర్మించడానికి అది గతంలో దాన్ని క్లోజ్ చేసేసారు కాబట్టి గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో దాన్ని పునః పునరుద్ధరించడానికి పునర్ ఆయన ఇరవై మూడు రోజులు నిరాహారదీక్ష అయింది, ఇరవై ఎనిమిది రోజులు నిరాహారదీక్ష చేయడం జరిగింది. ఈ జరిగిన మేరకు మీతో మాట్లాడటం కూడా జరుగుతుంది. ఇది ప్రజల సమస్య కాబట్టి, ఇది అందరూ సమస్య కాబట్టి, ఒక గవర్నమెంట్ సారీ సార్, ఇది మరి పబ్లిక్ ప్రజలకు కావాల్సింది కాబట్టి ఇది అందరికీ న్యాయం జరగాలని మీతో మాట్లాడుతాం, రెండు ముక్కలు మాట్లాడుతున్నాం. ఎందుకంటే మీరు మాకు ఈ ఫోన్లో మాట్లాడుతాం, మాకు హామీ ఇచ్చారు. అక్కడ ఏవైతే పాడైపోయిన సామాన్లు ఉన్నాయో అవన్నీ కొత్తగా ఏర్పాటు చేసి మీరు మీరు పునరావృతం చేస్తారని మాకు మాట ఇచ్చారు. మాట ప్రకారంగా మీకు కూడా మేము మాట ఇస్తున్నాం. ఆ మాట ప్రకారంగా ఈరోజు మరి హాస్పిటల్లో ఉన్నటువంటి చీకురుమెల్లి రవికుమార్ గారిని ఈరోజు మరి ఆయనకి నెమ్మది ఇచ్చి మరి దీక్ష విరమించుకుంటున్నాం. మీ పరదరాన్ని మేము తెలియజేయడం జరుగుతుంది సార్.
మేము అన్ని ఏర్పాట్లు చేస్తామండి. తప్పనిసరిగా ఏర్పాటు చేస్తామండి. వాళ్ళు వస్తామని చెప్పి అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ మేము ప్రయత్నం చేస్తున్నామండి. ఆల్రెడీ వర్క్ కూడా బిగిన్ అయిందండి.
సార్ మనకి ఎప్పుడు ఇది ఈ నెల ఎన్ని రోజుల్లో అవుతుంది సార్ ఇది?
ఇది వీళ్ళు తొందరగా చేద్దాం చూస్తున్నామండి. ఇప్పుడు వీళ్ళు అంటే అవకాశం ఉన్నంత మేర ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ నెలాఖరులోపు కంప్లీట్ చేద్దామని మేము ప్రయత్నం చేస్తున్నామండి.
సార్ మేము మీకు ఒక విన్నపం చేస్తున్నాం సార్.
చెప్పండి.
ఇది మళ్ళీ మీరు మీరు ఇచ్చిన మాట తప్పుకున్నారు, తప్పు దీన్ని ఇచ్చిన మాట మీరు తప్పిన సో మళ్ళీ మేము అమర నిరాదీక్ష కూర్చోవడానికి మా ప్రాణ త్యాగాలకైనా ఈ ప్రజల కోసం మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి ఉంటాం. ఈ ఈసారి రవికుమార్ గారితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలని కలిపి అందరినీ పిలిచి మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము బస్ స్టాండ్ నిర్మించేదాకా మేము అమర నిరాదీక్ష కొనసాగిస్తాం. అలాగని మీతో చెప్పడం కూడా జరుగుతుంది, ఈ లైవ్లో కూడా మాట్లాడటం కూడా జరుగుతుంది సార్. ఇది ఖచ్చితంగా మీరు పునరావృతం చేసి మీరు నియమించేదాకా మేము మీ మీరు ఇచ్చిన మాటకు మేము కట్టుబడి ఈరోజు రవికుమార్ గారిని మరి ఆయన్ని నిమ్మరసం ఇచ్చి మరి దీక్షను ఈ మాటకు మీరు కట్టుబడి ఉండాలని మేము నమ్ముతూ మీకు మేము కూడా మాట ఇస్తున్నాం తెలుపుతున్నాం సార్. కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించిన ఒక బస్ స్టాండ్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మూసేయడం జరిగింది. మరి అప్పుడు ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నట్టు స్థానిక ఎమ్మెల్యే కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కూడా చూస్తే అది ఆ కాంప్లెక్స్ తెరవకుండా మూసేయడం జరిగింది. చాలామందికి ప్రజలకి రాకపోకలకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నది. అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సాప్ కింద నీళ్ళలాగా కాంప్లెక్స్ నుంచి కొంతమంది దాన్ని కబ్జా చేయడానికి చూశారు. అలాగే ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంప్లెక్స్ని పునరుద్ధరణ మేము అనుకున్నాం. కానీ గడిచిన పదమూడు నెలలు జరుగుతుంది. ఈ కూటమి పార్టీ కూడా మరి నీరు కార్చినట్టు మరి ఆ కాంప్లెక్స్ కూడా అలాగే వదిలేశారు. దాన్ని కొంతమంది దాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. అది జరగకుండా అది ప్రజలకి, గర్భిణీ స్త్రీలు కూడా, విద్యార్థులు కూడా దాన్ని ఒక మార్గంలో పెట్టడానికి ఈరోజు మాల బహుజన సమాజ్ రాష్ట్ర కార్యదర్శి చీకురుమెల్లి రవికుమార్ దాన్ని పునరుద్ధరించడానికి, ప్రజలకు ఇబ్బందులు జరగకోకుండా ఉండడానికి ప్రజలకి బస్సులు తక్షణమే సాయం చేయాలి. బస్సులు ప్రయాణికులకి ఇబ్బంది పడుతున్నారు, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు చదువుకోవడానికి టయానికి స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. టయానికి వెళ్ళకపోతే పిల్లల్ని బయటకు గెంటేస్తున్నారు. అలాంటి సమయం ఇవన్నీ చూసి చీకురుమెల్లి రవికుమార్ తన మంచి ఆలోచనతో ఈ రోజు ఈ రోజుకి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది. ఈ ఇరవై ఎనిమిది రోజుల నుంచి నిరాహార దీక్ష కొనసాగించారు. అలాగే ఈరోజు మరి పోలీసు వారు కొంతమంది తీసుకొచ్చి ఇతన్ని హాస్పిటల్కి జాయిన్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు తక్షణమే నియంత్రించడానికి వచ్చాను. ఒక నాయకుడిగా నాకు బాధ్యత ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో దళిత సంఘాలంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా మద్దతుగా నిలిచారు. రవికుమార్కి భారీ ఎత్తున మద్దతు తెలిపారు. ఈ మద్దతుతో ప్రభుత్వంకి తెలియచేయాలని మేము చెప్తా ఉన్నాం. అలాగే డిపో ఆర్ఎం గారితో మాట్లాడటం కూడా జరిగింది. మేము ఈ నెలలో మొత్తం అక్కడ ఉన్నట్టు అన్ని వస్తువులు తయారు చేసి, ఈ నెలలో పెయింట్లు అన్ని తయారు చేసి మళ్ళీ తక్షణమే ఆ కాంప్లెక్స్ నియమిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. జై భీమ్, జై భీమ్.
మల్మాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఏరియా ఆసుపత్రి గత ఇరవై ఏడు రోజుల నుంచి కూడా రిలే నిరాహార చేసిన అందరికీ తెలుసు. నిన్న నన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చి హాస్పిటల్ పెట్టారు. కానీ ఈరోజు మా మాలమహానాడు స్టేట్ సెక్రటరీ సారీ మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడు దారా సురేష్ గారు, మా గురువు గారు నా నన్ను చూడడానికి వచ్చారు. వచ్చి ఈ పరిస్థితి అంతా గమనించి ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారితో తక్షణమే ఇప్పుడే ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా హామీ ఇచ్చారు, ఈ నెలాఖరు లోపు ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ అనేది పునరుద్ధరణ చేసి సకల సౌకర్యాలు కల్పిస్తారని ఆయన మాట ఇవ్వడం జరిగింది మా స్టేట్ ప్రెసిడెంట్ గారికి. దానివల్ల ఈ ఆమరణ నిరాహార దీక్ష అనేది ఈరోజు నేను విరమింప చేస్తున్నాను దాని కారణంగా. కానీ ఆమరణ నిరాహార దీక్ష విరమింప చేశారనే చులకన భావంతో ఖచ్చితంగా రాబోయే భవిష్యత్ కాలంలో ఇచ్చిన మాట ఆర్ఎం గారికి తప్పితే ఖచ్చితంగా ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా మా దారా సురేష్ గారు మా రాష్ట్ర అధ్యక్షులతో రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ కోసం కంటిన్యూ కంటిన్యూగా నిరాహార దీక్షలు చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసినా సరే ఈసారి ప్రభుత్వానికి అదేవిధంగా అదేవిధంగా ఈ ఆర్టీసీ ప్రభుత్వానికి కూడా కళ్ళు కనువిప్పు కలిగించేటట్టయినా సరే దీక్షలు మొదలుపెట్టి మేము మా ఆర్టీసీ బస్ స్టాండ్ని మేము చేజిక్కించుకుంటాం.